నమస్తే కుర్రాలో, నేను మీ ట్రావెలర్ సత్య. Welcome to na prayanam channel. Friends, ఈరోజైతే మనం ఒక మంచి వాటర్ ఫాల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా నా కెమెరాతో మీ కళ్ళకు కట్టే విధంగా చూపించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా నేను చూసిన వాటర్ ఫాల్స్లో ఇది ఒక మంచి వాటర్ ఫాల్స్ అని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా మంచి ప్లేస్ కూడా. ఎందరు వెళ్ళినా సరే నేను ఉన్నానంటుంది. అదేవిధంగా మనం వాటర్ ఫాల్స్ అనేసరికి ఆ జలపాతం ఒక దగ్గర మాత్రమే ప్రవహిస్తూ ఉంటుంది. కానీ ఈ వాటర్ ఫాల్స్లో దాదాపుగా మూడు ప్లేసెస్లో వాటర్ ప్రవహిస్తూ ఉంటుంది. అదేవిధంగా రిస్క్ ఫ్యాక్టర్ చూసుకున్నట్లయితే చాలా తక్కువ ఉంటుంది. ఎక్కడ మన వాటర్లో దిగినా సరే మనకి ఏం కాదు, చక్కగా జారుతూ ఎంజాయ్ చేయొచ్చు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా. Dear friends and my family members, ఈ వాటర్ ఫాల్స్ మరి ఎక్కడ లేదని పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలం దళాయి వలస దగ్గరలోనే ఈ అడపరాయి వాటర్ ఫాల్స్ ఉంటుంది. ఇప్పుడు మనం వెళుతున్న ప్లేస్ అదేని మీరు చూడొచ్చు. ఈ దళాయి వలస వాటర్ ఫాల్స్ ని మనం ఈజీగా చేరుకోవచ్చు. ఎందుకంటే సాలూరు నుంచి సుమారుగా ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు దూరం అయితే ఉంటుంది. ముందుగా సాలూరు, తర్వాత మామిడిపల్లి, ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే దండిగం, తర్వాత కురుకుటి, తర్వాత దళాయి వలస మనకి వస్తుంది ఈ ఆర్డర్లోనే. తర్వాత దళాయి వలస నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఈ వాటర్ ఫాల్స్ అయితే ఉంటుంది. దళాయి వలస నుంచి కొంచెం లూప్ లైన్ ఉంటుంది. ఇప్పుడు చూడొచ్చు, మనకి ఘాటి రూపంలో కనిపిస్తుంది ఈ వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారి. మన వాళ్ళ ఆటో అయితే ఆగిపోయింది, ఎందుకంటే చాలా ఎత్తులో ఉంది కాబట్టి మన బ్రదర్స్ తోసే ప్రయత్నం చేస్తున్నారు, అదేనండి నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ట్రెక్కింగ్ చేసే అనుభూతి కలుగుతుంది. సుమారుగా మనం చూసుకున్నట్లయితే రెండు వందల నుంచి మూడు వందల మీటర్లు చాలా ఎత్తులో ఉంటుంది. ఆ ఎత్తు ప్లేస్ని మన వాహనాలను జాగ్రత్తగా ఎక్కించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒకేసారి ఎక్కువ ఎత్తు ఎక్కించాల్సిన పరిస్థితి నెలకొంది. మా బండి కూడా ఫ్రంట్ బ్రేక్ ఫెయిల్ అయ్యింది. చూసారా వెహికల్స్ ఏ విధంగా ఈ వాటర్ ఫాల్స్ చేరుకోవడానికి చాలా ఫాస్ట్గా వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. ట్రెక్కింగ్ అనుభూతి అయితే కలుగుతుంది ఈ వాటర్ ఫాల్స్ చేరుకోవడానికి. ప్రజెంట్ మనమైతే దళాయి వలస అడపరాయి వాటర్ ఫాల్స్ చేరుకున్నాం. Dalayvalasa Adaparaye waterfalls entrance ఈ విధంగా ఉంటుంది. ఈచ్ వన్ పర్సన్కి టెన్ రూపీస్ టికెట్ ఉంటుంది. అదేవిధంగా మనం బైక్ పార్క్ చేసుకోవడానికి ప్రతి వెహికల్కి పది రూపాయలు ఛార్జ్ చేస్తారు. మొత్తానికి చాలా దూరం ప్రయాణించి మనం అడపరాయి జలపాతానికైతే చేరుకున్నాం.
హాయ్ ఎవరివన్, నేను మీ సత్య. Welcome to na prayanam channel. ఈరోజు మనం చూసుకున్నట్లయితే పారపురం పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలం అడపరాయి వాటర్ ఫాల్స్ దగ్గర అయితే ఉన్నాం. ప్రజెంట్ ఆ విజువల్స్ని మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తాను. చాలా ట్రెక్కింగ్ అనుభూతి కలుగుతుంది. వెహికల్స్ అయితే ఎక్కేటప్పుడు కూడా చాలా అప్లో ఉంటుంది కాబట్టి మీకు ఆ విజువల్స్ని కూడా మన నా ప్రయాణ ఛానల్ చూపించే ప్రయత్నం చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి.
ప్రజెంట్ మనం పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలం అడపరాయి వాటర్ ఫాల్స్ అయితే రావడం అయితే జరిగింది. ఈ విజువల్స్ మీకు పూర్తిగా చూపించే ప్రయత్నం చేస్తాను. చాలా ఆహ్లాదకరంగా ఉన్న వాతావరణం అయితే, ట్రెక్కింగ్ అనుభూతి కలుగుతుంది. వెహికల్స్ అయితే మావైతే పైకి ఎక్కలేని పరిస్థితి, ఎందుకంటే అంత అప్పు కనిపిస్తుంది మనకి. ఆ విజువల్స్ కూడా మీకు చూపిస్తాను, చూస్తూనే ఉన్నాను.
బ్రేక్ కూడా దిగిపోయా, నా బ్రేక్ కూడా దిగిపోయింది, ఫెయిల్ అయిపోయింది, ఫెయిల్ అయిపోయా.
మా బైక్ బ్రేక్ కూడా కట్ అయిపోయింది ఫ్రంట్ది. చూడు మనోడు మాటలో చెప్పచ్చు, బైక్ ఏంటైందా ఫ్రంట్ది?
ప్యాంట్ బ్యాగ్ ఇంకా అప్పకి తప్పుడు దిగిపోయింది.
అది ఎలాగుందంటే ఒక కొండ శిఖరం ఎక్కినట్లు అనిపించింది మాకైతే.
ఆ శిఖరం మీద జారిపడి కిందకి కిందకి వెళ్ళిపోయాం ఇంకా ఆల్మోస్ట్.
బైక్ అయితే పడిపోతాం అనుకున్నాను నేనైతే.
కానీ ఆ బైక్ ఫెయిల్ అయిపోయింది.
ఆల్మోస్ట్ చాలా బాగుంది.
మనం ఎక్కడి నుండి ఎలాగెలా చూస్తే
ఎలా ఎలా చూడాలి. అడపరాయి వాటర్ ఫాల్స్ అయితే ప్రజెంట్ ఉన్నాం. చూడొచ్చు, చాలా ఎక్కువ మంది వచ్చారు. ఇది లాస్ట్ వీక్ అవుతుంది, మేబీ తర్వాత రాకపోవచ్చేమో. చాలా ఎక్కువ మంది పర్యాటకులు వచ్చారని చెప్పుకోవచ్చు. ఆ విజువల్స్ అన్ని మన ఛానల్లో చూపించే ప్రయత్నం చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ అయితే ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనం చూసుకోవచ్చు ప్రజెంట్ అడపరాయి వాటర్ ఫాల్స్ దగ్గర అయితే ఉన్నాం. నా కెమెరాతో మీ కళ్ళకు కట్టినట్లు చూపించే ప్రయత్నం చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయవద్దు. చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఈ విజువల్స్ మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తాను. చాలా హ్యాపీగా ఉంది. చూసుకోవచ్చు బ్రో, మాకైతే వాటర్ అయితే చాలా బాగుంది. ఎక్సలెంట్ కనిపిస్తుంది మాకైతే, చాలా చూడముచ్చటగా ఉంది, హ్యాపీగా కనిపిస్తుంది. ఈ రోజు అయితే ఇక్కడ విజిట్ చేయడం మీకు కూడా బాగుందని నేను అనుకుంటున్నాను.
అక్కడ ఏంటి జారిపోయి వచ్చి బాగుంది కదరా. ఆ? చాలా బాగుంది. అలా కొండపైకి ఎక్కిపోతే బాగుంది. దారి ఉందేమో అటు సైడ్. కానీ అక్కడ మూడు నాలుగు జనం వచ్చిన ఇబ్బంది లేదు ఇక్కడ. నెక్స్ట్.
నాకైతే ఈ జనాలందరినీ చూసిన తర్వాత యుగానికి ఒక్కడు సినిమాలోనే కార్తీక్ ఒక డైలాగ్ గుర్తొస్తుంది, ఒరే ఎవర్రా మీరంతా అని అరవాలని ఉంది. ఒకసారి కార్తీక్ చేతే అలా అరిపించే ప్రయత్నం చేద్దాం. ఈ టూరిజం డెవలప్ చేయడానికి కారణం గిరిజన యువతకి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఈ వాటర్ ఫాల్స్ ప్రదేశంలో వీళ్ళతో స్టాల్స్ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇక్కడ మనకి చికెన్ బిర్యానీ కావచ్చు, లేదంటే ఫాస్ట్ ఫుడ్ కావచ్చు, లేదంటే స్నాక్స్ కావచ్చు, లేదా డ్రింక్స్ కావచ్చు, అన్నీ అందుబాటులో ఉంటాయి.
ఇక్కడ ఒక పర్సన్ చాలా ఎత్తు నుంచి వెళ్తున్న వాటర్ దగ్గర నడిచే ప్రయత్నం చేస్తాడు, జారిపోయాడు, అలా వాటర్లో కొట్టుకెళ్ళిపోతున్నాడు. మన సత్యనారాయణ కాపాడే ప్రయత్నం చేస్తున్నాడు. కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే హైట్లో ఉండే వాటర్ దగ్గర నిరంతరం వాటర్ ప్రవహిస్తూ ఉంటుంది కాబట్టి కాలు జారిపోయి పడిపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మనం కేర్ఫుల్గా ఉండాలి, ఎంజాయ్ చేయాలి. కాకుంటే హైట్ ప్రదేశంలో ఉండే వాటర్ దగ్గర మాత్రం వెళ్ళకూడదు, ఎందుకంటే మనం ఆ డౌన్లో పడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చూసారుగా, ఆ అతను పడి ఉంటే ఈ వాటర్ ఎక్కడైతే పడుతుందో అక్కడ పడే అవకాశాలు ఉన్నాయి. ఆ హైట్ నుంచి పడి ఉంటే ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండే ప్రయత్నం చేయండి. అట్ the same time ఇంకొక విషయం, మనం ప్రకృతిని చూడడానికి, ప్రకృతి అందాలను ఆస్వాదించడానికి వెళ్తున్నాం కాబట్టి ప్రకృతి అందాలని ఆస్వాదించాలి కానీ వాటిని డిస్టర్బ్ చేయకూడదు. ఇక్కడ నేను చాలామందిని గమనించాను, ఎక్కువగా వైన్ తీసుకొచ్చి లేదా బీర్స్ తీసుకొచ్చి తాగి సీసాలు పగలగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి చేయకండి, ఎందుకంటే ప్రకృతిని మనం కాపాడుకోవాలి, వాటి అందాలని భావితరాలకు అందించాలి కానీ వాటిని నాశనం చేసే ప్రయత్నం చేయకూడదు. జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చెబుతున్నాను.
అడపరాయి వాటర్ ఫాల్స్లో అయితే చాలా బాగా ఎంజాయ్ చేశానని చెప్పుకోవచ్చు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఈరోజు వచ్చిన జనాన్ని చూస్తే చాలా ఆశ్చర్యం అనిపించింది. చాలా ఎక్కువ సంఖ్యలో అయితే రావడమే జరిగింది. చూడొచ్చు. ఆ విజువల్స్ని మన na prayanam ఛానల్లో పెట్టే ప్రయత్నం చేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తూనే ఉండండి.